ఆ కొండ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అప్పుడే రమణ మహర్షి తన గోచీకున్న కొంత గుడ్డను చింపి శిష్యుని పట్టుకోమనిస్తాడు. అలా ఎందుకు ఇచ్చాడా అని శిష్యునికి అర్థం కాదు. అలా కొంత దూరం వెళ్ళాక ఒక రాయి వచ్చి రమణ మహర్షి వేలుకైతే దెబ్బ తగులుతుంది. అక్కడ నుండి రక్తం కారడంతో ఆ చింపిన గుడ్డను తీసుకొని ఆ వేలికి కట్టడం జరుగుతుంది. అప్పుడే శిష్యుడికి ఒక డౌట్ వస్తుంది. ఇదంతా ముందే జరుగుతుందని తెలిసే ఆ గుడ్డను చింపి నాకు ఇవ్వడం జరిగింది కదా, ఆ రాయి ఉన్న చోట నుండి కాకుండా పక్క నుండి వెళ్ళొచ్చు కదా అని అడుగుతాడు. అప్పుడే రమణ మహర్షి మానవ జన్మ ఎత్తాక కర్మని తప్పకుండా అనుభవించి తీరాలని చెప్తాడు. శిష్యుడు ఈ కర్మని తప్పించుకునే అవకాశం లేదా అని అడుగుతాడు. ఎందుకు లేదు, తప్పక ఉంది. దానికి ఒకటే మార్గం, భగవత్ నామస్మరణ. భగవత్ నామస్మరణ చేయడం వల్ల కర్మని పూర్తిగానైతే.